ఇంట్లో ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక చూడవలసిన వీడియో. ప్రస్తుత రోజుల్లో టెక్నాలజీ ఇంత పెరిగినా చాలా చోట్ల ఆడపిల్ల పుట్టిందని భార్యను వదిలేయడం, ఆడపిల్లల్ని చంపేయడం మనం చూస్తూనే ఉన్నాం. మగపిల్లవాడు పుడితే ఏదో అదృష్టమని, ఆడపిల్ల పుడితే అరిష్టమని భావించేవారు మన సమాజంలో చాలామంది ఉన్నారు. ఆడపిల్ల పుడితే అసలు ఈ ఆలోచన ఎందుకొస్తుంది? ఇంట్లో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టినట్టే అని మన పెద్దవాళ్లు చెప్తూ ఉంటారు. అది నిజమేనా? ఎందుకలా చెప్తారు? అసలు ఎవరింట్లో ఆడపిల్ల పుడుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆడపిల్ల పుడుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎలాంటి పనులు చేయడం వల్ల వారి ఇంటికి కూతురి వల్ల సంపదలు లభిస్తాయని అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా చెప్పాడు. ఎవరింట్లో అయితే కూతురు పుడుతుందో వారు తమ పూర్వజన్మలో ఎన్నో పుణ్యకార్యాలు చేసి పుణ్యం సంపాదించి ఉంటారు. వారికి మాత్రమే తర్వాత జన్మలో ఆడపిల్లను పొందే అదృష్టం కలుగుతుంది. అలాంటి వారికి ఆడపిల్లకు తల్లిదండ్రులుగా ఉండే అదృష్టం దక్కుతుంది. వారి ఇంటికి సకల సంపదలు దక్కుతాయి. అలాగే వారింట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. ఎవరికైతే కూతురిని పెంచగల సామర్థ్యం ఉంటుందో వారికి మాత్రమే కూతురిని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు అని శ్రీకృష్ణులు అర్జునుడికి వివరిస్తాడు. సాధారణంగా మనం మన ఇంట్లో పిల్లలు పుట్టినప్పుడు పుట్టిన టైము, పుట్టిన తేదీ, పుట్టిన వారం బట్టి జాతకం రాయిస్తారు. ఈ జాతకం ద్వారా వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే విషయాల గురించి పండితులు చెబుతుంటారు. అదేవిధంగా వారు జన్మించిన వారము అనగా సోమవారం నుంచి ఆదివారం వరకు ఏ వారంలో జన్మించినా వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారు ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారో ఇక్కడ తెలుసుకుందాం. ఆదివారం జన్మించిన వారు ఎంతో తెలివైనవారు. వీరికి జ్ఞాపకశక్తి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయమేపై దృష్టి సారిస్తే ఖచ్చితంగా గెలుపు సాధించి తీరుతారు. మీరు ఓటమిని ఏమాత్రం అంగీకరించరు. ఎన్ని కష్టాలు ఎదురైనా అనుకున్నది సాధిస్తారు. ఈ క్రమంలోనే కొన్ని విషయాలలో మొండి పట్టుదలతో వ్యవహరించడం వల్ల కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటారు. సోమవారం జన్మించిన వారు ఎక్కువ ఆలోచనలు చేస్తూ అధిక మానసిక ఒత్తిడికి గురవుతుంటారు. సోమవారం జన్మించినవారు ఎక్కువగా పాజిటివ్గా ఉంటారు. మీరు ఎల్లప్పుడూ మానసిక ఒత్తిడికి లోడవుతుంటారు. మంగళవారం ఆంజనేయస్వామికి ఎంతో ఇష్టమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున జన్మించిన వారు హనుమంతుడిలా ఉదారంగా ఉంటారు. అవసరమైన వారికి ఎంతకైనా సహాయం చేయడానికి సిద్ధపడతారు. అయితే వీరికి కోపం చాలా ఎక్కువ. ఇక వీరు స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు. ఎవ్వరిపైనా ద్వేషం పెట్టుకోరు. మంగళవారం జన్మించిన వారిలో ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. మీరు తరచు చిన్న చిన్న వివాదాలకు గురవుతుంటారు. వైవాహిక జీవితంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. బుధవారం పుట్టినవారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. బుధవారం జన్మించినవారు ఏ విషయాన్ని వారి మనసులో పెట్టుకోకుండా, ఒకే విషయాన్ని గురించి పదే పదే ఆలోచించకుండా ఆ విషయాన్నంతటితో మర్చిపోతారు. గురువారం జన్మించిన వారిలో మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. అందుకే టీచర్లు, లాయర్లు ఎక్కువగా భాగం ఈ వారం జన్మించినవారు ఉంటారు. వీరి జీవితంలో డబ్బుకు కొదువ ఉండదు. శుక్రవారము పుట్టినవారికి ఆకర్షణ గుణం ఎక్కువగా ఉంటుంది. వీరికి డబ్బు ఏమాత్రం లెక్క ఉండదు. ఎంత పడితే అంత ఖర్చు పెడుతూనే ఉంటారు. విందు వినోదాలలో పాల్గొనడం వీరికి ఎంతో ఇష్టం.
శనివారం జన్మించిన వారు వారి జీవితంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటారు. వీరి జీవితంలో కష్టనష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. శనివారం పుట్టిన వారితో స్నేహం చేయడం ఎంతో మంచిది. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణవీదేవి దేవాలయం మెట్ల మీద వెళ్తున్నారు. అప్పుడాయన పక్కని ఒక రైతు తన కూతురిని భుజం మీద కూర్చోబెట్టుకుని మెట్లెక్కుతున్నాడు. అది చూసిన వివేకానంద అతనిని అడిగారట, ఎందుకు మీరు మీ కూతురి భారాన్ని మోస్తున్నారు అని. అప్పుడు రైతు, కూతురు ఎప్పుడూ తండ్రికి భారం కాదు. వారు తమ భుజాలపై ఉంటే ప్రతి భారం చాలా తేలిక అయిపోతుంది. కూతురు ఎప్పుడూ డబ్బుకోసం చూడదు, కేవలం గౌరవం కోసం మాత్రమే చూస్తుంది అని చెబుతాడు. పురాణాల ప్రకారం ఎవరైతే చనిపోయే ముందు స్త్రీని తల్చుకుంటూ చనిపోతారో వారు స్త్రీలుగా జన్మిస్తారని గ్రంథాలు చెబుతున్నాయి. ఎవరింట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వారి ఇల్లు అదృష్టానికి నిలయమని పండితులు చెప్తున్నారు. అబద్ధమాడితే ఆడపిల్లలు పుడుతుంది అని ఎందుకు అంటారు అనే విషయానికి గురించి తెలుసుకుందాం. ఈ సామెత పాత రోజులకి సంబంధించినది. మన దేశంలో ఆడపిల్లల పరిస్థితి తెలిసిందే. ఇప్పటికీ ఆడపిల్ల అంటే భారమని భావించి ఇద్దరు ఆడబిడ్డలున్నా మగపిల్లవాడి కోసం ప్రయత్నించేవారు మన కళ్లముందే ఉన్నారు. ఇక పాత రోజుల్లో ఆడపిల్ల అంటే ఆడపిల్ల అంటే కట్నాలు కానుకలు అన్నీ ఖర్చు కాబట్టి ఆడపిల్ల పుట్టింది అంటే శాపంగా భావించేవారు. అబద్ధమాడడం తప్పు అంటే జనాలు విన్నరు. కాబట్టి వారికి భయం కలిగేలా అబద్ధం చెప్తే శిక్షగా ఏదో అనర్థం జరుగుతుంది అని భయం పుట్టిస్తే కొంతవరకైనా ఆగుతారని అబద్ధమాడితే ఆడపిల్ల పుడుతుంది అనే సామెత పుట్టింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.